మహాశివరాత్రి నాడు భక్తులు శివుని ప్రత్యేక ఆశీస్సుల కోసం పూజలు చేస్తారు. శివుడికి ఇష్టమైనవన్నీ సమర్పిస్తారు. అయితే శివుడు శ్మశానంలోని బూడిదను శరీరంపై ఎందుకు పూసుకుంటారో ఎప్పుడైనా ఆలోచించారా? మహాశివరాత్రి వచ్చేసింది. శివభక్తులంతా తమ ఇష్ట దైవాన్ని కొలిచేందుకు సిద్ధమవుతారు. ఇదే శివుని ఆశీస్సులు పొందే సమయం. వేద జ్యోతిష్య శాస్త్రం చెబుతున్న ప్రకారం మహాశివరాత్రి నాడు అనేక శుభకరమైన సంయోగాలు జరుగుతాయి. అందుకే మహాశివరాత్రిని శివభక్తులు శుభప్రదంగా భావిస్తారు. శివుని రూపం ఇతర దేవతలతో పోలిస్తే ఎంతో భిన్నంగా ఉంటుంది. దేవతలంతా దగదగ మెరిసే నగలు, పట్టు వస్త్రాలతో కనిపిస్తారు. మహాదేవుడు మాత్రం బూడిద రాసుకొని కనిపిస్తాడు. శ్మశానంలోని బూడిదను ఆయన తన శరీరానికి ఎందుకు పూసుకుంటాడు? ఎప్పుడైనా ఆలోచించారా? మత గ్రంథాలు చెబుతున్న ప్రకారం బూడిద అనేది త్యాగాన్ని సూచిస్తుంది. శివుడు భూమిపై పరిస్థితులు చేజారినప్పుడు వినాశకరంగా మారుతాడు. భూమికి చేటు తీసుకొచ్చే వారిని నాశనం చేస్తాడు. శివుని శరీరంపై ఉన్న బూడిద చివరికి ప్రతీది బూడిదగానే మారుతుందని చెప్పడమే దీని సంకేతం. మన శరీరానికి బూడిద రాసుకోవడం ద్వారా తన భక్తులకు సర్వసుఖాలు, శారీరక సౌందర్యం అన్నీ తాత్కాలికమేనని శివుడు చెబుతున్నట్లే. ఆత్మ, సత్యం, మరణం ఇవే చివరికి అంతిమ నిజాలు అని ఆయన వివరిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఒక పౌరాణిక కథ కూడా ఉంది. శివుని భార్య అయిన సతీదేవి ఒక యజ్ఞంలో తనను తాను దహనం చేసుకుంటుంది. ఆమె లేక శివుడు విరహగ్నితో విలవిలలాడిపోతాడు. ఆమె మృతదేహంతో విశ్వమంతా నాట్యం చేస్తాడు. విష్ణువు భూచక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తాడు. ఆమె బూడిద మాత్రమే శివుడి చేతుల్లో మిగిలిపోతుంది. ఆమె జ్ఞాపకార్థం ఆ బూడిదని తన శరీరానికి పూసుకుంటాడు శివుడు. బూడిద శరీరానికి రాయడం వెనుక శాస్త్రీయ కారణాలు కూడా ఉంది. తీవ్రమైన చలి, వేడి నుంచి బూడిద శరీరాన్ని కాపాడుతుందని నమ్ముతారు. అందుకే యోగులు, సన్యాసులు కూడా శరీరానికి బూడిద రాసుకుంటూ ఉంటారు. కేవలం బూడిద మాత్రమే కాదు, శివుడికి సమర్పించే కొన్ని నైవేద్యాలు కూడా చేదుగా ఉంటాయి. సముద్ర మథనం సమయంలో విషం ఉద్భవించినప్పుడు ఈ ప్రపంచాన్ని రక్షించడానికి శివుడు దాన్ని తాగి తన గొంతులోనే దాచుకుంటాడు. ఆ విషం వల్ల కలిగే వేడి శివుడి మెదడుకు, శరీరానికి చేరి కాలిపోతాయి. ఆ మెదడును చల్లబరచడానికి దేవతలు అతనికి నీరు, గంజాయి, మారేడు పత్రాలు, ఉమ్మెత్త పువ్వులు వంటి ఔషధ మూలికలను అర్పిస్తారు. అప్పటి నుంచి అవి శివుడికి ప్రియమైనవిగా మారిపోయాయని చెప్తూ ఉంటారు.